హాయ్ అండి, బావ మరదళ్ళ ప్రేమ కథ ఇరవై తొమ్మిదవ భాగాన్ని ఇప్పుడు మనం వినేద్దాం. రోజీ, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, ఇతనికి ఏమైందో ఏమో ఇలా పడిపోయాడు. ఇతనికి ఏదైనా అయితే నువ్వు చిక్కుల్లో పడతావు డార్లింగ్. నువ్వు ప్రాబ్లమ్స్లో పడితే నేను చూడలేను. నేను ఇతనిని హాస్పిటల్కి తీసుకెళ్తాను. మరి నిన్ను మళ్ళీ కలవడం ఎలా అనింది రోజీ. రేపు ఇదే టైంకి నేను ఇక్కడికి వచ్చేస్తాను డార్లింగ్. సరే అని రోజీ హడావిడిగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెంటనే ఆనంద్, కార్తీక్, సతీష్ శ్రీ దగ్గరికి వచ్చారు. నలుగురు కలిసి అతన్ని జాగ్రత్తగా తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టారు. సతీష్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. ఆనంద్, సతీష్ పక్కన సీట్లో కూర్చుంటే శ్రీ, కార్తీక్ అతన్ని మధ్యలో కూర్చోబెట్టుకున్నారు. వావ్, మీరు సూపర్, భలే హ్యాండిల్ చేశారు అని అన్నాడు ఆనంద్. కానీ బాసు, ఇలా అడుగుతున్నానని ఏమీ అనుకోకండి. ఇక్కడ మీరు ఈ రోజీతో చేసిందంతా మేడంకి తెలిస్తే ఏమీ అనరా అని అడిగాడు కార్తీక్. అయ్య బాబోయ్, ఇంకేమైనా ఉందా? నాకు జాతర చేస్తుంది, దయచేసి ఇక్కడ జరిగిన విషయాలు తనతో చెప్పకండి అని అన్నాడు శ్రీ. ఇక అతడిని నేరుగా ఫామ్ హౌస్కి తీసుకెళ్లి ఒక గదిలో చైర్లో కూర్చోబెట్టి అతడిని తాడుతో కట్టేశారు. బయటికి వచ్చి ఆ రూమ్కి లాక్ వేసేశారు. శ్రీ రఘురామ్కి ఫోన్ చేసి దిలీప్ని తీసుకుని వచ్చామని చెప్పాడు. ఇక రఘురామ్ గారు, వాడిని జాగ్రత్తగా ఉంచండి, మిగతా విషయాలు నేను చూసుకుంటాను అని అన్నారు. డాడ్, సీఎం గారితో మాట్లాడారా అని అడిగాడు శ్రీ. ఆ శ్రీ, రేపు మార్నింగ్ వరకు వెయిట్ చేయి, అన్నీ నువ్వు అనుకున్నట్టే జరుగుతాయి. కానీ ఆ దిలీప్ గారితో జాగ్రత్త, వాడే మెయిన్ విట్నెస్. అలాగే డాడ్ అని ఫోన్ కట్ చేసి లోపలికి వచ్చాడు శ్రీ. ఆ రోజు రాత్రి తెల్లవారితే ఏం జరుగుతుందో, వాళ్ళ జీవితాలు ఇకనైనా వెలుగు చూస్తాయో లేదో అనే ఆలోచనతో ఎవరూ నిద్రపోలేదు. శ్రీతార కూడా వాళ్ళకి తోడుగా అక్కడే ఉన్నారు. ఇక వారిద్దరూ ఇంటికి ఫోన్ చేసి నైట్కి రామని, ఫామ్ హౌస్లోనే ఉన్నామని ఫోన్ చేసి వసుంధరకు చెప్పారు. ఇక next day Sri T V on చేశాడు, న్యూస్ ఛానల్ పెట్టాడు. రీడర్స్ న్యూస్ చదువుతూ ఉంది. కొద్ది రోజుల క్రితం అద్వైత అనిల చనిపోయారని వచ్చిన వార్తలు అబద్ధమని, వాళ్ళు బతికే ఉన్నారని, వాళ్ళని కిడ్నాప్ చేసి విదేశాలకు పంపించాలని, వాళ్ళిద్దరితో పాటు ఇంకొక నలభై మంది అమ్మాయిలు కూడా అక్కడే ఉన్నారని, అందరినీ ఇంకొక వారం రోజుల్లో వాళ్ళని తరలిస్తారని అనుకునే సమయంలో ఆనంద్, కార్తీక్ అతని ఫ్రెండ్స్ వాళ్ళని రక్షించారని, కానీ ఇప్పుడు వాళ్ళని ఆ కేసులో అరెస్ట్ చేయించాలని చూస్తున్నారని ఆ కిడ్నాప్ అయిన అమ్మాయిలు చెప్పిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది అని అద్వైత మాట్లాడిన వీడియో చూపించారు. ఈ వీడియో చూసిన నగరంలోని కాలేజీ విద్యార్థులు పోలీస్ స్టేషన్ల ముందు, రోడ్ల మీద వీళ్ళకి న్యాయం జరగాలని, ఇదంతా చేసిన హోమ్ మినిస్టర్ అతని మనుషులను అరెస్ట్ చేయాలని ఎక్కడ చూసినా ఫ్లక్ కార్డ్స్ పట్టుకుని నినాదాలు చేస్తూ ఉన్నారు. సిటీ మొత్తం గందరగోళంగా ఉంది. ఎక్కడ చూసినా స్టూడెంట్స్, పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేయలేకపోతున్నారు. టీవీలో మరో వార్త సంచలనం సృష్టించింది. హోమ్ మినిస్టర్ అక్రమ ఆస్తుల గురించి మానవ హక్కులకు ఎవరో అదృశ్య వ్యక్తి కంప్లైంట్ చేశారు అని, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ రైడ్ చేయబోతుంది అని. ఇది తెలుసుకున్న హోమ్ మినిస్టర్ హాస్పిటల్ నుండి ఇంటికి వెళ్ళేసరికి అప్పటికే రైడ్ స్టార్ట్ అయ్యింది. అతను వద్ద ఉన్న ఆస్తికి ఏ పేపర్స్కి ఇన్కమ్ ట్యాక్స్ లెక్కలు సరిగా లేవు. అంతా లెక్కలకి మించి ఎన్నో రెట్లు ఎక్కువ ఆస్తి ఉంది. దానికి అదంతటికీ లెక్క చెప్పాలని ఉన్నదంతా ఊడ్చి ఇంటిని సీల్ వేసేశారు. తన కుటుంబ సభ్యులతో కలిసి కట్టుబట్టలతో నడి రోడ్డు మీద నిల్చుని ఉన్నాడు హోమ్ మినిస్టర్.
అలాగే ఐజీ రవీంద్ర భుజంగరావు గారు, అభ్యుదయ ఎన్జీఓ హోం, సుదేష్ణ ఇంటి మీద కూడా దాడులు జరిగాయి. IT వాళ్ళు వాళ్ళ ఆస్తులన్నింటినీ కూడా సీజ్ చేశారు. అప్పటికే సమయం సరిగ్గా సాయంత్రం నాలుగు గంటలవుతుంది. ఇప్పుడే అందిన వార్త, హోమ్ మినిస్టర్ని పార్టీ నుండి సస్పెండ్ చేశారు. అతడిని అరెస్ట్ చేయమని సీఎం గారు చెప్పారు. అతడితో పాటు ఫేక్ డ్రామా చేసి స్పెషల్ ఆఫీసర్ చనిపోయాడని క్రియేట్ చేసిన ఐజీ గారిని, అలాగే అమ్మాయిల ట్రాపింగ్ వాళ్లతో చేతులు కలిపిన సుదేష్ణ గారిని, ఎమ్మెల్యే భుజంగంరావుని అరెస్ట్ చేయడానికి అరెస్ట్ వారెంట్లు ఇష్యూ అయ్యాయి. ఇక శ్రీవాళ్ళు తీసుకుని వచ్చిన అతనికి స్పృహ వచ్చింది. నేను ఎక్కడ ఉన్నానా అని అనుకుంటూ జరిగింది గుర్తు చేసుకున్నాడు. తనని కట్టేసి ఉండడం చూసి, రే ఎవర్రా మీరు, ఈ దిలీప్తోనే ఆటలా, దమ్ముంటే ఎదురుగా రండిరా, ఇలా దొంగచాటు దెబ్బ తీయడం కాదురా అని అన్నాడు. వచ్చాన్రా ఎదురుగా, ఏంటి పిచ్చి కుక్క ఏమైనా కరిచిందా అలా అరుస్తున్నావు అని అన్నాడు శ్రీ. ఎవడ్రా నువ్వు, నేనెవరో తెలుసా, నా బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా నీకు? అన్నీ తెలిసే పెట్టుకున్నాన్రా నీతో, ఏం చేస్తావు అని అన్నాడు శ్రీ మళ్ళీ. ఏమీ చెయ్యలేవు, అన్నీ మూసుకుని కూర్చోవడం తప్ప. ఏం కావాలరా నీకు, నన్ను వదిలి నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని అన్నాడు దిలీప్ కుమార్. ఏం కావాలన్నా ఇస్తాడట, లోపలికి వచ్చి మీకు ఏం కావాలో అడగండి అని అన్నాడు శ్రీ. నీ ప్రాణాలు కావాలరా, ఇస్తావా అని అన్నాడు ఆనంద్. ఏంటి మీరా నన్ను తీసుకువచ్చింది, మీకు ఎంత ధైర్యం ఉంటే నన్ను తీసుకువస్తారు మీరు, ఈ దిలీప్తోనే పెట్టుకుంటారా, అయిపోయారా మీరందరూ, నేనొక్క ఫోన్ కొడితే చాలు మీరు క్షణాల్లో ఫినిష్ అయిపోతారా, మీరు ఎంతకెంతకు అనుభవిస్తారు అని అన్నాడు దిలీప్ కుమార్. రే ఆఫీసర్, నీ చాప్టర్ క్లోజ్, ఇంకా కొన్ని గంటలే నీకు మిగిలున్నాయి అని అన్నాడు ఆనంద్. నన్ను వదిలేయండి ప్లీజ్, మీకెంత డబ్బు కావాలంటే అంత ఇస్తాను. ఏంటి నీ ప్రాణం మీదకి వచ్చేసరికి ప్రాణం విలువ తెలుస్తుందా, మరి నిర్దోషులను చంపినప్పుడు ఏమైందిరా? శ్రీ, నేను సీఎం గారితో అన్నీ మాట్లాడాను, రేపు ఉదయం రెండున్నర గంటలకు సీఎం గారిని కలవండి, కానీ నువ్వు మీడియా కంటపడొద్దు, నువ్వు ఎక్స్పోజ్ అవ్వడం అంత మంచిది కాదు అని అన్నారు. సీఎం గారికి వాళ్ళని అప్పగించి నువ్వు వచ్చేసేయ్, నువ్వు తారా ఎట్టి పరిస్థితుల్లో అక్కడ ఉండద్దు, అర్థమైందనుకుంటా? ఆనంద్ కార్తీక్ అంతా చేసినట్టే ఉండాలి, వాళ్ళు మాత్రమే మీడియా ముందుకు రావాలి, నువ్వు వెళ్లకుండా ఉండడమే మంచిది నాకు తెలిసి అని అన్నాడు. అలాగే డాడీ, నేను వెళ్ళను, కానీ అక్కడి వరకు వాళ్ళను సేఫ్గా చేర్చే బాధ్యత నాది అని అన్నాడు శ్రీ. కాబట్టి వాళ్ళను అక్కడికి చేర్చి నేను వచ్చేస్తాను. ఓకే గుడ్, కానీ జాగ్రత్త అని చెప్పి ఫోన్ కట్ చేశాడు రఘురామ్ గారు. ఇక శ్రీ ఆనంద్ ఆనంద్ అంటూ ఆనంద్ దగ్గరికి వచ్చాడు. ఆ డాక్టర్ గారు చెప్పండి. దిలీప్కి భోజనం పెట్టండి, కానీ అతనికి కట్లు మాత్రం విప్పకుండా మీరే తినిపించాలి, తాగించాలి నీళ్లు కూడా. అతడు భోజనం తిన్న తర్వాత చెబితే నేను వచ్చి ఇంజెక్షన్ వేస్తాను, ఉదయం వరకు కిక్కురు మనకుండా పడి ఉంటాడు. ఆనంద్, సతీష్, కార్తీక్ ముగ్గురు భోజనం తీసుకుని దిలీప్ దగ్గరికి వెళ్లారు. సతీష్ వాడిని లేపు అని అన్నాడు ఆనంద్. సతీష్ ముఖాన్న నీళ్లు కొట్టాడు. రేయ్ నీకేం కావాలరా, నన్ను వదిలేయండిరా ప్లీజ్ అని దీనంగా అడిగాడు దిలీప్ కుమార్.
నిన్ను వదిలేయడానికా నిన్ను ఇక్కడికి తీసుకుని వచ్చింది? అసలు నీకు నరకం ఎలా ఉంటుందో నీకు చూపించాలి. కానీ ఇక్కడ నీకు అన్ని సపర్యలు చేస్తున్నాం. అప్పుడే లోపలికి వచ్చిన శ్రీ, ఆనంద్ వాడితో మనకు మాటలేంటి అని, సతీష్ వాడి కట్లు విప్పకుండా నువ్వే తినిపించు, పాపమని కట్లు విప్పామనుకో మనకే ఏకు మేకవుతాడు, త్వరగా తినిపించు, ఆ తర్వాత ఇంజెక్షన్ చేస్తే అలా పడి ఉంటాడు అని అన్నాడు శ్రీ. దిలీప్ ఏమీ చెయ్యలేక అందరి ముఖాలు మార్చి మార్చి చూస్తూ ఉన్నాడు. ఇక మరుసటి రోజు ఉదయం తొమ్మిది గంటలకి శ్రీ టీవీ ఆన్ చేశాడు. టీవీలో న్యూస్ ఛానల్ పెట్టాడు. న్యూస్ రీడర్ వార్తలు చదువుతూ ఉంది. ఈ రోజు పది గంటలకు గవర్నర్ గారు ఇంద్రాణి గారితో హోమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. డీఎస్పీ మాధవ్ ఐజీగా బాధ్యతలు చేపట్టబోతున్నాడు. ఇంద్రాణి గారి ప్రమాణ స్వీకారం అయ్యాక అమ్మాయిల ట్రాపింగ్కి సంబంధించిన నిందితులుగా పేర్కొనబడిన ex home minister, ex I G వాళ్ళ అనుచరులను పిలిచి కేసుని పరిశోధిస్తారు. ఐజీగా బాధ్యతలు చేపట్టిన మాధవ్ గారు ఆ కేసుకు సంబంధించిన సాక్ష్యాలు హోమ్ మినిస్టర్ గారికి అందజేస్తారు. నిందితులను సీఎం గారి ముందు ప్రవేశపెడతారు. ఇందులో ముఖ్య సాక్ష్యమైన స్పెషల్ ఆఫీసర్ దిలీప్ కుమార్ని కిడ్నాప్ అయిన అమ్మాయిల్ని సీఎం గారి ఆఫీస్కి తీసుకుని వస్తారు. వాళ్లతో పాటు ఈ కేసుని తమ ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా నిందితుల్ని పట్టుకున్న ఆనంద్ కార్తీక్ని సీఎం గారు సత్కరించనున్నారు. ఆ న్యూస్ చూసిన ఆనంద్, ఏంటి డాక్టర్ గారు, అసలు హీరో మీరైతే మీ పేరు బయటికి రానివ్వకుండా మీ క్రెడిట్ అంతా మాకిచ్చారు. అవును డాక్టర్ గారు, నాకు కూడా మీరు చేయడం నచ్చలేదు అని అన్నాడు కార్తీక్. ఆనంద్, మొదటి నుంచి రిస్క్ చేసి ఇంతమంది అమ్మాయిల్ని కాపాడారు మీరు. నిందితుల గురించి అన్ని నిజాలు బయటపెట్టి అందరికీ వాళ్ళ బాగోతం తెలిసేటట్లు చేశారు. నీతో పాటు కార్తీక్, సతీష్, ఇంకా అతనెవరు, ఆ రమేష్ అని చెప్పారు కదా, స్వప్న కూడా భయపడకుండా తన వంతు సాయం చేసింది. మీరందరూ మీ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా వాళ్ళని ఎదుర్కోవాలని ప్రయత్నించారు. మీరింతమంది కలిసి చేసిన దానిని నా అకౌంట్లో వేసుకోవడం ఎంతవరకు కరెక్టో మీరే చెప్పండి అని అన్నాడు శ్రీ. కానీ డాక్టర్ గారు, నడి సముద్రంలో ఉన్న పడవ దారి తెన్నూ తెలియలేకుండా కొట్టుకుంటుంటే ఆ పడవని సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. అటువంటి మిమ్మల్ని కాదని మేమెలా అని అన్నాడు ఆనంద్. ఆనంద్ మాటలు పూర్తి కాకముందే ఆనంద్, ఇది నా మాట కాదు, మా డాడ్ మాట. ఆయన ఎందుకు అలా చెప్పారు అనేది తర్వాత, కానీ ఆయన మాట మనం వినక తప్పదు. సో మీరు ఇంకేమీ మాట్లాడకుండా వాళ్ళని తీసుకుని బయలుదేరండి అని అన్నాడు శ్రీ. మీరు అక్కడ వరకు క్షేమంగా చేరే వరకు నేను మీ వెనకనే వస్తాను. ఏం జరిగినా ఏదో అంతా అయిపోయినట్టు ఎక్కువగా ఆలోచించకండి. ఏది జరిగినా అది ఒక అనుభవం, ఒక పాఠం అంతే అని గుర్తించుకోండి. తారా, స్వప్న మెల్లి అందరినీ పిలుచుకురండి అని అన్నాడు శ్రీ. అందరూ వచ్చి శ్రీకి ఎదురుగా తల వంచుకుని నిల్చుకున్నారు. వాళ్ళని అలా చూసిన శ్రీ, చూడండి అమ్మాయిలు, మీరు ఏ తప్పు చేయలేదు, సో తల వంచి నిలబడకండి. మీ వెనుక మీ గురించి తప్పుగా మాట్లాడుకునే వారి గురించి ఆలోచించకండి. ఎందుకంటే వారి స్థానం ఎప్పుడూ మీ వెనకే. నీ గుండె ధైర్యం ఎప్పుడూ నీ కష్టాన్ని కూడా భయపెట్టేలాగుండాలి. అప్పుడే నువ్వు జీవితంలో ముందుకు సాగగలవు. కాబట్టి నీ ధైర్యమే నీకు శ్రీరామ రక్ష. ఇక బయలుదేరండి, వెహికల్ వచ్చింది అని అన్నాడు శ్రీ.
లచ్చమ్మ వాళ్ళ వైపు చూసి, అమ్మా ఇప్పుడు మీరు వీళ్ళతో పాటు వెళ్ళి సీఎం గారికి జరిగిందంతా చెప్పండి, ఆయన తప్పకుండా మీకు న్యాయం చేస్తాడు అని అన్నాడు శ్రీ. బాబు వాళ్ళు చచ్చిపోయి పుణ్యాత్ములయ్యారు, మేము అనాథలమయ్యాం బాబు అని కళ్ళు తుడుచుకుంటూ ఉన్నారు వాళ్ళు. అయ్యో అలా అనుకోవద్దు బాబాయ్ గారు, నేను మీ బిడ్డలేని లోటును తీర్చలేను, కానీ నన్ను మీ బిడ్డలాగా అనుకుంటే మీ బాధ్యత నేను తీసుకుంటాను అని అన్నాడు ఆనంద్. మీరు నాతో పాటు మా ఇంట్లోనే ఉండవచ్చు. సరే సరే ఇప్పటికే లేట్ అయింది పదండి. సతీష్ కార్తిక్ దిలీప్ కుమార్ని తీసుకుని వచ్చారు. దిలీప్ కుమార్ ఏమీ చేయలేక నిస్సహాయంగా వాళ్ళ వైపు చూస్తూ అందరితో పాటు వెహికల్ ఎక్కాడు. ఇక వెహికల్ సీఎం గారి ఆఫీస్కి బయలుదేరింది. వాళ్ళ వెనకాలే తారాశ్రీ కారులో బయలుదేరారు. సీఎం గారి ఆఫీసు ముందు అప్పటికే మీడియా అంతా గ్యాదర్ అయ్యింది. శ్రీతార లోపలికి వెళ్లకుండా అక్కడే ఆగిపోయారు. ఆనంద్ ఒక్కసారిగా వెనక్కి తిరిగి శ్రీ వైపు చూశాడు. ఏమీ పర్లేదు మీరు వెళ్ళండి అన్నట్టుగా కళ్ళతోనే చెప్పాడు శ్రీ. ఆనంద్ వాళ్ళు వెనుక వైపు నుండి మీడియా కంటపడకుండా లోపలికి వెళ్లారు. ఇక తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.